హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దిస్ ఈజ్ సుజాత ఈరోజు ఒక మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసానండి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఇదేంటంటే హారతి కర్పూరం అండి హారతి కర్పూరం చిన్న చిన్న బిళ్ళలు ఒకటి ముద్ద హారతి అంటారు కదా ఆ కర్పూరం ఒకటి రెండు రకాలండి ఇవి ఇవి రెండు కూడా చాలా అంటే చాలా ఉపయోగకరమైన వస్తువులండి ఇంట్లో మనకి ఇది ముద్ద హారతి కర్పూరం అయితే ఎందుకంటే ఇది మన ఇంట్లో బొద్దింకలు చీమలు పురుగులు బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా అవి పోవాలంటే ఇల్లు అంతా నీట్గా ఉండాలంటే ఏం చేయాలనో చెప్తాను వినండి ఒక్క హారతి కర్పూరంతో మొత్తం అన్నీ కూడా పటాపంచలు అయితే అయిపోతాయండి ఇలా మీరు చేసి చూడండి తప్పకుండా అయితే మాత్రం బల్లులు బొద్దింకలు అయితే మాత్రం చాలా వరకు తగ్గిపోతాయండి నేనైతే చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటే మా ఇంట్లో తీసుకున్నానండి ఇవి వేస్ట్గా పడేసేవి ఈ బాక్సెస్కి ఫస్ట్ మనం క్యాప్ ఓపెన్ చేసి ఆ క్యాప్కి మనం సూతితో కానీ ఏదేదంటే ఓ ఊసా లేకపోతే మేకు ఏదన్నా ఉన్నాయి చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలండి నా దగ్గర అయితే ఫోర్ బాక్స్ అయితే తీసుకున్నాను నేను మీ ఇష్టం మీరు ఎన్ని బాక్స్లు తీసుకున్నా పర్వాలేదు ఎందుకంటే ఎన్ని తీసుకున్నా మనకు తక్కువ అవుతూ ఉంటాయి చక్కగా బాక్స్ తీసుకుని పిన్నిస్తో మొత్తం హోల్స్ అయితే పెట్టేశానండి నేను హోల్స్ ఎందుకు పెడుతున్నానంటే దీంట్లో నుంచి స్మెల్ అయితే బయటకు రావాలి ఎందుకంటే బాక్స్ మూతపెట్టేస్తే స్మెల్ అయితే రాదు కదా అందుకు చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాలండి బాగా పెద్ద హోల్స్ అయితే పెట్టుకోకూడదు ఎందుకంటే పౌడర్ అంతా బయటకు వచ్చేస్తుంది దానికోసం చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి మన ఇష్టం ఎన్న పెట్టుకోవచ్చు నేనైతే రౌండ్గా అయితే పెడుతున్నానండి ఇది చాలా పలచగా ఉండడం వల్ల ఇలా హోల్స్ పెట్టినా కూడా తొందరగా పడిపోతుంది చూస్తారా మొత్తం అలా రౌండ్గా అయితే పెట్టేశాను నేను మొత్తం వన్ బాక్స్లు కూడా అలానే పెట్టేసుకోవాలి ఎందుకంటే హారత కర్పూరం అనేది మనం బాగా మూత పెట్టేస్తే బాగా బాగుంటుందండి కొద్దిగా మనం ఓపెనింగ్ కానీ చేసి ఉంచితే కనుక హారత కర్పూరం ఆవిరైపోతుంది కదా కానీ దీంట్లో స్మెల్ బయటికి రావాలంటే కొద్దిగా హోల్స్ అయితే పెట్టాలి మొత్తం నేను నాలుగు బాక్సులకి హోల్స్ అయితే పెట్టేశాను పెట్టేసి ఇప్పుడు రెండు కర్పూరం బిళ్ళలు తీసుకుని మనం కొద్దిగా ఇలా నలుపుకోవాలి నలిపితే మెత్తగా లాగా అయితే అయిపోతుంది రెండు నలుపుకొని మనం చక్కగా అయితే మూత అయితే పెట్టేయాలి దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఆ ఉపయోగం కూడా మీకు చెప్తాను నేను మొత్తం నాలుగు బాక్సుల్లో కూడా అలా ఫిల్ చేసేసి మనం బాక్స్లో అయితే క్లోజ్ చేసేయాలి ఈ బాక్సులు మనం పడేసుకోవాల్సిన పని ఏమి లేదండి ఈ హారతి కర్పూరం ఆవిరి అయిపోయిన తర్వాత మళ్ళీ ఖాళీగా ఉంటాయి ఆ బాక్సులు ఎంటీ బాక్సులు అయితే అయిపోతాయి మళ్ళీ దాంట్లో ఎలా వేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది ఇవి దగ్గర దగ్గర ఇలా క్రష్ చేసి పెడితే దగ్గర దగ్గర నెల లేదంటే రెండు నెలల వరకు అయినా ఉంటుందండి చక్కగా అన్నీ ఇలా చేసేసుకొని మనం మూతలు అయితే గట్టిగా ప్రెస్ చేసేయాలి లాక్ చేసేయాలి ఎందుకంటే సైడ్కి ఒలిగిపోకుండా ఉండడం కోసం నేనైతే మొత్తం నాలుగు బాక్సులు కూడా అలాగే రెండు వేసి కర్పూరం బిళ్ళు అయితే క్రష్ చేసి అయితే వేసేసాను ఎలా తర్వాత ఇట్లా ఉపయోగాలు ఏంటి చెప్తాను చూడండి మనకి బట్టలు ఎక్కువగాను పురుగులు పట్టడం స్మెల్ రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదా వాష్ చేసి లోపల పెట్టిన బట్టలు కూడా అటువంటి వాటిలో డైలీ వేర్ బట్టల్లో మనం ఒక బాక్స్ పెట్టుకుంటే ఈ వర్షాకాలం కొద్దిగా ముక్కు వాసన అది వస్తూ ఉంటాయి కదా అటువంటి ముక్కు వాసన రాకుండా బల్లులు బొద్దింకలు ఇటువంటివి తిరగకుండా పురుగులు పట్టకుండా మంచి ఫ్లే ఫ్లేవర్గా అయితే మాత్రం ఉంటుందండి ఇవి మనం ఏ బట్టల్లో కానీ బెడ్షీట్స్లో కానీ అన్నిటిలో కూడా పెట్టుకోవచ్చండి నేనైతే డెలివరీ శారీస్లో పెట్టాను ఫస్ట్ తర్వాత ఇవి పట్టు చీరలో ఎప్పుడన్నా వేసుకునే చీరలు అవి ఉంటాయి కదా ఇవన్నీ పెద్దగా ఎక్కువగా వాడడం వాటిల్లో అయితే మాత్రం ప్రతి ర్యాగ్లో ఒక్కొక్కటి అయితే పెట్టేశాను నేను బాక్సు ఒకవేళ ఈ బాక్స్ లేకపోతే బాక్స్ లేకపోయినా సరే మనం చేసుకోవచ్చండి అది ఎలాగన్నా చూపిస్తాను చూడండి బాక్సే ఉండాలని ఏం లేదు మనకి నా దగ్గర బాక్సులు అయితే ఉన్నాయి కాబట్టి నేను పెడుతున్నాను ఇలాగా మొత్తం అయితే మూడు రేఖల్లోని మూడు చోట్ల ఒక్కొక్క బాక్స్ అయితే ప్లేస్ చేసేసాను ఉండే బట్టల్లో కూడా మనకు తెలియకుండా చిన్న చిన్న పురుగుల్లాగా అవి పడుతూ ఉంటాయి కదా ఈ స్మెల్ కండి పురుగులు ఏమంటే అస్సలు పా ఉండవు అనమాట ఇంకా ఎందుకంటే కర్పూర స్మెల్కి చాలా పురుగులు అయితే పోతూ ఉంటాయి ఇది ఎప్పుడో పూర్వం నుంచి మన పెద్దలు చేసేదేనండి మనమైతే రకరకాల స్ప్రేస్ రకరకాల వెరైటీస్ అన్నీ కొనుక్కున్నప్పుడైతే వాడుతున్నాము ఎన్ని వాడినా పాతకాలం చిట్కాలు పాతకాలం చిట్కాలేనండి అవి యూజ్ అయినట్టుగా మిగిలిన ఏమైతే యూజ్ అవ్వవు మనకి డబ్బులు అయితే ఖర్చు అంతే నేను బాక్సెస్ లేకపోతే ఇలా మనం చక్కగా పేపర్స్ తీసుకుని నీట్గా క్రష్ చేసేయాలి చేసేసి మనం అన్నీ కూడా ఒక ప్యాకెట్స్ కింద అయితే తయారు చేసేసుకోవాలండి మొత్తం మనకి ఎన్ని ప్యాకెట్స్ తయారు చేసుకుని ఇంట్లోకి తక్కువే వస్తాయి నెలలో ఒక్కరోజు మనం ఇది పని అనుకోకుండా చేసుకుంటే ఇల్లు అంతా చాలా క్లీన్గా అయితే ఉంటుందండి చాలా శుభ్రంగా ఉంటుంది చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే కూడా వస్తుంది ఇవి మొత్తం మనం ఇలాగ రెస్ట్ చేసుకుని ప్యాకెట్స్ చేసేసుకోవాలి ఎందుకంటే పేపర్లో నుంచి ఆటోమేటిక్గా బయటకు అయితే ఆ స్మెల్ అయితే బయటకు వస్తుందండి ప్లాస్టిక్ బాక్స్లో అయితే అయితే స్మెల్ బయటకు రాదు కాబట్టి నేను హోల్స్ అయితే పెట్టాను దీనికి అలాంటి అవసరం అది ఏమీ లేదు ఇలా అయితే మనం చక్కగా ఎన్ని కారణండా చేసేసుకోవచ్చు కర్పూరం నలగడం కూడా చాలా ఈజీ అండి చాలా త్వరగా అయితే నలిగిపోతుంది మనలా చేతితో క్రష్ చేస్తే చాలు నలిగిపోతుంది కర్పూరం వేయచ్చు ముద్ద హారతి కర్పూరం ఉంది కదా అదైనా సరే చక్కగా మనం పౌడర్ చేసి ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క పేపర్లో వేసి మనం అయితే ఇలాగా ప్యాకెట్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి బాగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఎలా ఉపయోగించాలో చెప్తాను వీటి వల్ల మామూలు ఉపయోగం కదండి చాలా అంటే చాలా యూజ్ఫుల్ వీడియో అనమాట ఇది మీరు తప్పకుండా అయితే చూడండి మనం ఇలాగ పప్పులు రవ్వలు పిండ్లు ఇవన్నీ ఉంటాయి కదా అటువంటి డబ్బాలు అవి పెడతాం కదా అట్ల వెనకాల మనకి ఏదో ఒకటి పాకుతూ ఉంటాయి బొద్దింకలు పురుగులు అవి ఏమి లేకుండా ఉండాలంటే ఒక ప్యాకెట్ ఒక్కొక్క షెల్ఫ్కి పెట్టామంటే అసలు ఏమీ పాకండి చాలా నీట్గా అయితే ఉంటుంది నేనైతే ఒక్కో షెల్ఫ్లో ఒకటి అయితే వేసేస్తూ ఉంటానండి ఇలా వేస్తుండడండి మీరు మీరే ఆశ్చర్యపోతారు నిజమే అండి మిరాకిల్ ఇది అసలు బొద్దింకలు కానీ బల్లులు కానీ లేవనైతే మాత్రం అంటారు బొద్దింకలు బల్లు ఉంటే కొద్దిగా స్మెల్ కూడా వస్తుందండి ఆ స్మెల్ కూడా లేకుండా చాలా బాగుంటుంది ఇవి రోజు వాడే ఉంటాయి కదా మనకి సాల్ట్ కారం టీ పొడి కాఫీ పొడి షుగర్ ఇటువంటి డబ్బాల దగ్గర కూడా పెట్టుకుంటే మనకు అసలు ఇంకా చింతే ఉండదు కానీ మనం పూజా మందిరంలో కూడా మనం ప్రసాదాలు పెడుతూ ఉంటాం అక్షంతాలు వేస్తూ ఉంటాం కదా అందుకు అక్కడ కూడా బొద్దింకలు పురుగులు పెట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి సాలీ పురుగులు ఉంటాయి కదా అవి కూడా ఒక ప్యాకెట్ అక్కడ వేసామంటే మనకు చింతే ఉండదు నీట్గా అయితే ఉంటుంది అలాగే మనం స్టవ్ ఉంటుంది కదా స్టవ్ కింద బల్లులు పాకుతూ ఉంటాయి ఒక్కొక్కసారి బొద్దింకలు పాకుతూ ఉంటాయి అప్పుడు మనం ఇలా కర్పూరం పెళ్ళి అయితే తీసుకుని ఒక కర్పూరం బిల్ల స్టవ్ కింద ఒకటి కానీ రెండు కానీ వేస్తూ ఉంటే ఆ స్మెల్కి స్టవ్ కింద కూడా రావండి చాలా ఈజీ టిప్స్ కదండి ఇవి చిన్న చిన్న టిప్స్ చాలా ఈజీగా అయితే ఉంటాయి ఇది ఏంటంటే మనం గిన్నెలోకి వాటర్ తీసుకుని ఈ వాటర్లో రెండు కర్పూరం పిల్లలు బాగా క్రష్ చేసి అయితే వేసేయాలండి ఈ వాటర్ వల్ల అయితే మామూలు ఇదైతే ఉండదు బాగా కలిపేసిన తర్వాత ఇది ఒక స్ప్రే బాటిల్లో వేసుకుని మనం ఎక్కడ కావాలండి అక్కడ కిటికీలు కానీ తలుపులు కానీ మనం స్ప్రే చేసి క్లాత్తో తుడిచేసుకున్నామంటే మంచిగా స్మెల్ వస్తుందండి దాని మీద ఎటువంటి క్రిములు కూడా ఉన్నా చచ్చిపోతాయి అనమాట అలా ఏముండదు చాలా నీట్గా అయితే ఉంటాయి ఇలాగే ఇదే వాటర్లో మనం ప్రతిరోజు భోజనాలు అయిపోయిన తర్వాత నైట్ టైం పని అంతా అయిపోతుంది కదా అప్పుడు చక్కగా ఒక క్లాత్ ఏదైనా వేసి నేనైతే ఇది వేశానండి స్పాంజ్ అయితే ఉంది కదా నా దగ్గర అయితే వేశాను వేసి మనం పని అంతా అయిపోయిన తర్వాత కిచెన్లో ఉండి ఎంగిలి గిన్నెలు ఉంటాయి కదా అవి అయితే మాత్రం అసలు కిచెన్లో ఉంచకూడదండి ఉంచితే బొద్దింకలు అయితే ఎక్కువైపోతాయి దానికి ఇలా మనం ఆ వాటర్లో క్లాత్ వేసి పిండేసి స్టవ్ అంతా ఇలా తుడిచేసుకోవాలండి ఇలా తుడిచిన తర్వాత చెప్తున్నాను మళ్ళీ పొడి క్లాత్ పెట్టి అయితే అస్సలు తుడకూడదు ఎందుకంటే ఆ స్మెల్ అయితే స్టవ్కి అయితే అలా ఉండాలి మనం చుట్టూ తుడుచుకుంటే మనం ఎంత నీట్గా చేసి పడుకుంటూ ఉంటాం కానీ పొద్దున్న లేచేటప్పుడు దాని నిండా ఎన్నో పాకుతూ ఉంటాయి లేచి మళ్ళీ అయితే క్లీన్ చేసుకోవాలి మనం అటువంటిది ఏమి లేకుండా ఇలా మనం కొద్దిగా ప్రెస్ చేసి నీట్గా స్టవ్ క్లీన్ అయిపోతుంది అక్కడ ఉండి క్రిములు అన్నీ కూడా పోతూ ఉంటాయి అలాగే బల్లులు బొద్దింకలు అయితే అస్సలు ఉండనే ఉండవు మీకు అలా అయిన తర్వాత మనం గ్యాస్ కౌంటర్ ఉంటుంది కదా గ్యాస్ కౌంటర్ మొత్తం కూడా ఇలా ఈ వాటర్తో ఎలా అప్లై చేసి అయితే మాత్రం మనం వదిలేయాలండి వదిలేస్తే ఇంకా అసలు దానికి అక్కడ పాకడానికి సాధ్యమేది ఇంకా ఎక్కడ కూడా మనం ప్లేస్ అయితే ఇవ్వలేదు మనం అలా నీట్గా చేసుకుని మన డైనింగ్ టేబుల్ కూడా ఉంటుంది కదా భోజనం చేసే టేబుల్ కూడా ఒక్కసారి నీట్గా ఇదే వాటర్తో తుడి చేసుకుంటే అసలు చీమలు కూడా రావండి బొద్దింకలు రావు బల్లులు రావు అసలు బొద్దింకల్ని బల్లుల్ని తరిమే మహా ఆయుధం ఏంటంటే ఈ కర్పూరమే అండి ఎన్నో రకాలు వాడుతూ ఉంటాం స్ప్రేలు వాడుతూ ఉంటాం లిక్విడ్స్ వాడుతూ ఉంటాం ఇంజెక్ట్ చేస్తూ ఉంటాం అయినా సరే అవి పోవండి కానీ మన హోమ్ రెమెడీ అనమాట ఇలా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది కానీ అవన్నీ తుడిచిన తర్వాత మిగిలిన వాటర్ అయితే అస్సలు పారబోయక్కర్లేదండి నైట్ టైం అంటలన్నీ కడిగేసిన తర్వాత మనం సింకులో మాత్రం ఇలా పోసేసి అలా ఉంచేయాలి తర్వాత పైన వాటర్ అయితే మనం మళ్ళీ పోయకూడదు నార్మల్ వాటర్ ఆ స్మెల్కి సింకులో కానీ సింక్ పైపులో కానీ అస్సలు పురుగులు అయితే ఉండవండి అలాగే ఫ్రిడ్జ్ కింద తుడవడం మా పెట్టడం చాలా కష్టంగా ఉంటుంది కదా అలా అలాగైనా కొద్దిగా చిరాక్గా అయితే అనిపిస్తుంది అటువంటి చోట కూడా మనం ఒక కర్పూర మెల్ల వేసుకుంటే చాలా క్లీన్గా అయితే ఉంటుందండి ఇలాగే ఇంట్లో మనం కార్నర్స్లో కూడా వేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందండి ఇలా మనకి సోకేష్లు అవి ఉంటూ ఉంటాయి కదా ఆ పైన ఎక్కువగా అస్తమాటు మనం క్లీన్ చేయము షోకేస్ అస్తమాటు క్లీన్ చేయం కాబట్టి మనం సోకేష్లో కానీ ఆ పైన కానీ ఒక్కొక్క కర్పూరం బిళ్ళు అయితే వేసి ఉంచేస్తే చాలా శుభ్రంగా ఉంటుందండి చాలా హాయిగా కూడా ఉంటుంది మనకు ఎందుకంటే బల్లులు అవి తిరుగుతుంటే మనకు చాలా ఇదిగా ఉంటుంది కదా ఆ బల్లుల్ని ఎలా తరిమి కొట్టాలో మనకు తెలియదు కానీ బల్లుల్ని పొద్దుంకెల్ని తరం కొట్టే ఐదు అంటే కర్పూరం అండి ఇదైతే కర్పూరం షాంపూ ప్యాకెట్ ఈ రెండు కూడా మనం మాపు పెట్టేటప్పుడు బకెట్లో వాటర్ వేసి రెండు కర్పూర మిల్లలు వేసి షాంపూ వేసి బాగా కలిపిన తర్వాత మనం మాపు పెడితే ఇల్లంతా మనం ఎటువంటి లిక్విడ్స్ వేయాల్సిన పని లేదండి ఇల్లు నీట్గా ఉంటుంది తర్వాత పురుగులవి కూడా పాకు చాలా క్రిమి సంహారం కింద ఉంటుంది ఇది అందుకు క్రిములన్నీ నశించిపోతాయి ఇలా మనం నీట్గా చేసుకుంటే చాలా శుభ్రంగా ఉంటుందండి ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరినో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు మీరు ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా ఉపయోగంగా ఉంటుందండి దయచేసి లైక్ చేస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నానండి ఇదే వాటర్తో మనం చాలా పనులు ఉంటాయండి ఆ వాటర్తో కొన్నే చెప్పగలిగాను ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా కావాలి ఎటువంటి టిప్స్ ఎన్నో ఉన్నాయండి తప్పకుండా ఆ వీడియోలో మొత్తం చెప్తాను ఈ కర్పూరం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి ఇది తల్లి కన్నా ఎక్కువ మేలు చేస్తుందండి కర్పూరం ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను ఓకే బాయ్ ఉంటానండి టేక్ కేర్